హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఏ ఏవైతే ఎగ్జామ్స్ వ్రాసి ఉన్నారో వాటి యొక్క స్కోర్ కార్డును ప్రభుత్వం వారు రిలీజ్ చేయడం జరిగినది. ఏపీఏహెచ్ఏ మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఏపీఏహెచ్ఏ రిజల్ట్స్ అని చెప్పి సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇందులో డౌన్లోడ్ స్కోర్ కార్డ్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే ఓపెన్ అవుతుంది. కొన్ని మొబైల్లో ఓపెన్ అవుతుంది, కొన్ని మొబైల్లో ఓపెన్ కావడం లేదు. ఒకవేళ మొబైల్లో ఓపెన్ కాని యెడల సిస్టంలో ఓపెన్ చేయండి. ప్రజెంట్ ఈ రోజు మేరకైతే మనకు స్కోర్ కార్డును వాళ్ళు రిలీజ్ చేయడం జరిగినది. ఆ తర్వాత మనకు ఓవరాల్ స్టేట్ వైజ్గా ర్యాంక్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ వైజ్గా ర్యాంక్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత roster point, order of roster point వైజ్గా మనకు పోస్టింగ్ అలాట్మెంట్ అనేది వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గత రెండు రెండు రిక్రూట్మెంట్లు మనం చూసినట్లయితే ఈ యొక్క ఎగ్జామ్కు పోస్టుల కన్నా రాసిన వా రాసిన వారు తక్కువగా ఉండటం వలన వాళ్ళు ముందుగా క్వాలిఫైయింగ్ మార్క్స్ను అనౌన్స్ చేయడం జరిగింది. అంటే బీసీకి థర్టీ పర్సెంట్ అని, ఎస్సీకు ఒక పర్సెంట్, ఎస్టీకి ఒక అదే ఎస్సీ ఎస్టీకి ఒక పర్సెంటు, యూఆర్కు ఒక పర్సెంట్ను వాళ్ళు నిర్ణయించడం జరిగినది. కానీ ఈసారి అప్పుడు మనం చూసినట్లయితే వ్రాసిన వాళ్ళు తక్కువగా ఉండడం వలన ఆ క్వాలిఫై కన్నా తక్కువ ఉన్నవారు కూడా ఆర్డర్ ఆఫ్ మెరిట్లో చివరి వరకు కూడా అంటే సున్నా మార్కుల వరకు కూడా పోస్టింగ్ ఇవ్వడం జరిగినది. అయితే ఈసారి పోస్టుల కన్నా రాసిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అయితే కేటగిరీ వైజ్గా మనం చూసినట్లయితే ఇప్పుడు కూడా కొన్ని కేటగిరీలో, నెక్స్ట్ కొన్ని డిస్ట్రిక్ట్లో ఈసారి పోస్టుల్లో మనకు ఎక్కువగా ఈ రాయలసీమ డిస్ట్రిక్ట్లకి ఎక్కువగా అలాట్ చేయడం ఉండడం జరిగినది. సో ఆ పోస్టులలో ఆ జిల్లాల్లో కేటగిరీ వైజ్గా మనం చూసినట్లయితే క్వాలిఫైయింగ్ మార్కుల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు, క్వాలిఫైయింగ్ మార్కులు ఉన్న వాళ్ళు వచ్చి ఉండకపోవచ్చు. సో వారికి మరి ప్రభుత్వం వారు ఈసారి కూడా క్వాలిఫైయింగ్ మార్కుల కన్నా తగ్గించి ఇస్తారా లేదా అనేది చూడాలి. కానీ ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే గత రెండు రిక్రూట్మెంట్లు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు కనుక ఈసారి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మేరకు మనం చూసినట్లయితే స్కోర్ కార్డ్ మనకు తెలుస్తుంది. ఆ తర్వాత state wise, district wise rank card వస్తుంది. ఆ తర్వాత రాస్టర్ పాయింట్ వైజ్గా Local, non local category ఈ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఆధారంగా పోస్టింగ్ అనేది అలాట్మెంట్ ఉంటుంది. మొత్తానికి ఈ ప్రాసెస్ అంతా కూడా జనవరి ఇరవై ఐదు నాటికి పూర్తి చేయడం జరుగుతుంది. జనవరి ఇరవై ఐదున నియామక పత్రాలు జారీ చేస్తారని చెప్పి ప్రభుత్వం వారు చెప్పి ఉన్నారు. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన యొక్క వీడియోను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you to all.